సో హలో గాయ్స్, ఎలా ఉన్నారు? Welcome back to Fast Wheels Telugu. So present నేను విజయవాడలోని కుశలవ Hyundai షోరూంలో ఉన్నాను. సో Hyundai కార్స్ పై కొన్ని కార్స్ పై డిస్కౌంట్స్ ఉన్నాయి. అందులో మనకు Hyundai Exter మీద డిస్కౌంట్స్ ఉన్నాయి. అండ్ i10, i20, Venue, Creta మీద అప్ టు మనకు 50,000 వరకు డిస్కౌంట్స్ లభిస్తున్నాయి. ఇప్పుడు మనం Hyundai టీంతో మాట్లాడి సో వెహికల్స్ యొక్క ప్రైస్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. సో వెంకట్ గారు, హాయ్ అండి.
హాయ్ అండి.
సో మన Hyundai కార్స్లో డిస్కౌంట్స్ ఉన్నాయని చెప్పారు కదా?
అవును సార్, ఈ మే మంత్లో వచ్చేసరికి 20,000 నుంచి exterకి ఇప్పటివరకు డిస్కౌంట్ లేదు. బట్ 20,000 దీన్ని ప్రొవైడ్ చేస్తున్నాము. 20,000 నుంచి 2 lakhs వరకు డిస్కౌంట్ ఉందండి.
2 lakhs వరకు డిస్కౌంట్స్ ఉన్నాయి.
2 lakhs వరకు డిస్కౌంట్ ఉంది.
ఓకే.
అది దట్టు కొన్ని సెలెక్టెడ్ మోడల్స్ ఉన్నాయి. వెర్నా, అల్కజారు, i20 మోడల్లో మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. 2 lakhs వరకు డిస్కౌంట్ ఉంది.
చెప్పండి.
సో exterలో ఉన్న స్పెషాలిటీ ఏంటండి?
Exter అంటే మనకి ఇది ఎంట్రీ లెవెల్లో కార్ అండి. మనకి దీని కాస్ట్, బేసిక్ వేరియంట్ కాస్ట్ వచ్చేసరికి 7,40,000లో మనం ప్రొవైడ్ చేస్తున్నాం. దానిలో 10,000 డిస్కౌంట్ ఇస్తున్నాం అండి. 7,30,000లోనే మనకి బేసిక్ వేరియంట్ అనేది వచ్చేస్తుంది. బేసిక్లో ఏంటంటే మనకి 26.
ఇప్పుడు మనం మీరు అన్నారు 7,30,000 అన్నారు కదా, ఈ 7,30,000 చాలా కార్స్ అవైలబుల్ ఉన్నాయి కదా.
అవును,
ఇప్పుడు ఎక్స్టరే పబ్లిక్ ఎందుకు కొనాలి అంటే చెప్తారు?
అదే అందే మనం exter ఎందుకు తీసుకోవాలంటే 7,30,000లోనే మనకి బేసిక్ వేరియంట్ అంటే బేస్ వేరియంట్లోనే 26 స్టాండర్డ్ ఫీచర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది అనమాట. బేస్ వేరియంట్ నుంచి 7,30,000 మీరు ఉన్న కార్లు అన్నీ చూసుకుంటే, ఈ సెగ్మెంట్లో ఉన్న కార్లు అన్నీ చూసుకుంటే దానిలో 7,30,000లోనే మనకి ఈ ఎంట్రీ లెవెల్ సెగ్మెంట్లో SUV కానీ అండ్ ఇన్ని ఫీచర్స్ అనేది ప్రొవైడ్ చేసేది ఏదీ లేదండి. మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు కూడా. మనకి దీనిలోనే బేసిక్లోనే ఏంటంటే 26 సేఫ్టీ ఫీచర్స్ అనేవి మనకి ఇవ్వడం జరిగింది. లైక్ అంటే 6 ఎయిర్ బ్యాగ్స్ కానీ, ఇంత తక్కువ బడ్జెట్లోనే 6 ఎయిర్ బ్యాగ్స్ ప్రొవైడ్ చేస్తున్నాం మనం. బేసిక్ వేరియంట్ నుంచే 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తున్నాయి. అండ్ ABS with EBD కానీ, రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ కానీ, ఇలా మనం దగ్గర దగ్గర 26 ఫీచర్స్ అనేవి బేస్ నుంచే వచ్చేస్తున్నాయి. అండ్ మనకి బేసిక్లోనే TPMS highline అనేది వస్తుంది. అదేంటంటే మనం ఏ టైర్లో ఎంత గాలి ఉందనేది కూడా చెక్ చేసుకోవచ్చు.
సో exter ఇంటీరియర్ పార్ట్ ఎలా ఉందో ఒకసారి లుక్ చేద్దాం రండి. రండి సార్,
మనకి దీనిలో ఇంకా చాలా ఫీచర్స్ ఉన్నాయండి. ఒకసారి నేను ఏమేమి ఫీచర్స్ ఉన్నాయనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను మనకి, ఒకసారి చూద్దాం సార్.
చూద్దాం రండి సార్.
చెప్పండి సార్.
ఇంకా లోపల ఇంటీరియర్ పార్ట్ ఏముంటుందండి?
అదే మనం స్టీరింగ్లో చూసుకున్నాం అనుకోండి, స్టీరింగ్ ఫీచర్స్ చూడండి. మనకి దీనిలోనే క్రూజ్ కంట్రోల్ ఇవ్వడం జరిగింది. మిడ్ వేరియంట్ నుంచే క్రూజ్ కంట్రోల్ వచ్చేస్తుంది. దీనిలో మనకి వాయిస్ ఎనేబుల్ సన్ రూఫ్ ఉందండి. అంటే త్రూ వాయిస్ ద్వారా మనం చెప్పడం ద్వారానే sun roof, open sun roof or close sun roof అంటే మనం త్రూ వాయిస్ ద్వారానే చేసుకోవచ్చు అనమాట.
అంటే ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలా?
అవునండి, ఈ బటన్ ప్రెస్ చేసి మనం చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడే మనం వాల్యూమ్ పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి కానీ ఫీచర్స్ మొత్తం ఇక్కడే ఇచ్చారు. అండ్ దీనిలో ఫస్ట్ ఇన్ సెగ్మెంట్ వచ్చి మనకి ఫీచర్స్ కొన్ని ఇవ్వడం జరిగిందండి. అవి వచ్చేసరికి ఇదిగోండి సార్, ఇక్కడ చూడండి, ఆటోమేటిక్లో AMT వస్తుంది మనకి టెక్నాలజీ. దీనిలో ప్యాడల్ షిఫ్టర్స్ ఇవ్వడం అనేది జరిగిందనమాట. ఈ సెగ్మెంట్లో దేనిలోనూ లేదండి ఇది ప్యాడల్ షిఫ్టర్స్ అనేది. ఇదేంటంటే మనం మాన్యువల్గా కూడా మనం డ్రైవ్ చేసుకోవచ్చు. అంటే గేర్స్ అనేవి మనం ఫీల్ అవ్వచ్చు అనమాట మాన్యువల్గా ఇవి వేసుకుని. అండ్ నెక్స్ట్ దీనిలోనే మనకి క్లస్టర్ చూసుకున్నాం అనుకోండి, అవును, 18 స్క్రీన్ వస్తుందండి.
శివగారు, టచ్ స్క్రీన్ అనేది?
దానిలోనే రివర్స్ పార్కింగ్ కెమెరా కూడా వచ్చేస్తుంది మనకి.
ఒకసారి దీని గురించి చెప్పు.
అండ్ నెక్స్ట్ మనకి దీనిలోనే ఫీచర్స్ అన్నీ వచ్చేస్తున్నాయి. ఫోన్ ప్రొజెక్షన్ అండి, మనం ఏదన్నా ఫోన్ స్క్రీన్ ఆన్ చేసుకోవడానికి, వాయిస్ మెమో అండ్ రేడియో కూడా ఇక్కడ ఆపరేట్ చేసుకోవచ్చు. మీడియా పెన్ డ్రైవ్ కానీ ఇవన్నీ వాడుకున్నప్పుడు మనకి. అండ్ DRVM అండి, మనం రివర్స్ చేసేటప్పుడు ఇక్కడ ఇది అవుతుంది.
ఓకే.
అండ్ నెక్స్ట్ ఈ సెట్టింగ్స్లోనే మనకి అన్ని ఫీచర్స్ అనేవి వస్తాయి. దీనికి సౌండ్కి సంబంధించింది కానీ, బ్లూటూత్కి సంబంధించింది, డిస్ప్లేకి సంబంధించిన ఫీచర్స్ అన్నీ మనం ఇక్కడ నుంచి ఆపరేట్ చేయించుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మనకి దీనిలో వచ్చేసరికి ఏంటంటే టాప్ ఎండ్కి వెళ్ళేసరికి అడ్వాన్స్డ్ సేఫ్టీ ఫీచర్స్ అనేవి ఉన్నాయండి.
ఓకే.
అవి ఏంటంటే బ్లూ లింక్ అండి, 60+ ఫీచర్స్తో బ్లూ లింక్ అనేది ఉంది. బ్లూ లింక్ ద్వారా ఏంటంటే మనం వెహికల్ ఎక్కడుంది ఏంటనేది ట్రాక్ చేసుకోవచ్చు, వెహికల్ హెల్త్ కండిషన్ ఎలా ఉందనేది చూసుకోవచ్చు, మనం లాక్ చేసుకోవచ్చు, అన్లాక్ చేసుకోవచ్చు. అండ్ 1 year history అనేది చెక్ చేసుకోవచ్చు. జియో ఫెన్సింగ్ అని ఉంటుందండి. అదేంటంటే మనం ఒక 50 కిలోమీటర్స్ రేంజ్ వరకు మనం ఒక సర్కిల్ అనేది క్రియేట్ చేసుకున్నాం అనుకోండి, వేరే వాళ్ళకి కార్ ఇస్తున్నాం అనుకోండి, ఆ 50 కిలోమీటర్స్ రేంజ్ దాటిన తర్వాత మనకి అలర్ట్ అనేది వస్తుంది. వాళ్ళు ఇక్కడ ఈ 50 కిలోమీటర్స్ లోపే వెళ్తున్నాం అని చెప్పి వాళ్ళు క్రాస్ అయినా సరే మనకి ఆ అలర్ట్స్ అనేవి వస్తే మనం అలర్ట్ అవ్వచ్చు.
ఓకే.
And speed sensing, speed alert కూడా పెట్టుకోవచ్చు అండి. స్పీడ్ అలర్ట్ ఏంటంటే మనం 100 కానీ 110 కానీ మనం మ్యాక్సిమం స్పీడ్ అని సెట్ చేసుకున్నాం అనుకోండి, వేరే వాళ్ళకి ఎవరికైనా కార్ ఇచ్చామనుకోండి, వాళ్ళు అంటే ఎక్కువ స్పీడ్ డ్రైవ్ చేసినా మీకు ఆటోమేటిక్గా అలర్ట్ మెసేజెస్ వస్తాయి, మీరు వాళ్ళతో మాట్లాడి చూసుకోవచ్చు అనమాట.
ఓకే. ఓకే.
ఇలాగ వస్తుంది, ఆటో ఏసీ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ కూడా మనకి మిడ్ వెర్షన్ నుంచే క్రూజ్ కంట్రోల్ వస్తుంది.
సో ఇంకా
అండ్ సన్ రూఫ్ కూడా వస్తుందండి దీంట్లో, మిడ్ వెర్షన్ నుంచే సన్ రూఫ్ వస్తుంది అనమాట.
సో ఇందులో సన్ రూఫ్ కూడా ఉందా?
సన్ రూఫ్ కూడా ఉందండి. మిడ్ వెర్షన్ నుంచే మనకి సన్ రూఫ్ కానీ, క్రూజ్ కంట్రోల్ ఆప్షన్స్ కానీ, ఆటోమేటిక్ ఏసీ కానీ, ఇతర ప్రొజెక్ట్ హెడ్ ల్యాంప్స్ అనేవి మిడిల్ వెర్షన్లోనే మీకు బిలో 10 lakhs లోపే ఈ ఫీచర్స్ అన్నీ వచ్చేస్తున్నాయి అనమాట. నేను చెప్పిన ఫీచర్స్ అయితే ఏమేమి ఉన్నాయో, ఈ 6 air bags, touch screen, reverse parking camera, projector head lamps, cruise control, auto AC and మనకి ఈ సన్ రూఫ్, ఈ ఆప్షన్స్ అన్నీ మీకు బిలో 10 lakhs లోపే వస్తున్నాయి అనమాట. మిడ్ వెర్షన్లోనే ఈ ఫీచర్స్ అన్నీ వచ్చేస్తున్నాయి. ఇంత తక్కువలోనే మీకు ఎంట్రీ లెవెల్ ఎస్యూవీలో ఇన్ని ఫీచర్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట మేము.
బేస్ మోడల్ ఉంది కదా, 7.5 lakhs, 7.3 lakhs something.
అవునండి, అవునండి.
ఆ 7.3 lakhs ఏ ఫీచర్స్ వస్తాయి?
7.3 ల్యాక్లోనే మనకి 26 సేఫ్టీ స్టాండర్డ్ ఫీచర్స్ అనేవి వస్తున్నాయండి. వాటితో పాటుగా 6 ఎయిర్ బ్యాగ్స్ వచ్చేస్తున్నాయి, రిమోట్ లాకింగ్ వస్తుంది, రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ వస్తాయండి. ఇలా సైడ్ ఫాలో అవుతారు చెప్పిన తర్వాత.
చాలామంది Hyundai Exter 3 numbers కంఫర్టబుల్గా ఉండదు అని చాలామంది నాకు కమెంట్ చేస్తున్నారు. బట్ ఒకసారి మీరు కూర్చొని కంఫర్ట్ ఎలా ఉందో చూద్దాం. శివగారు అండి.
ఓకే.
సో ఇప్పుడు 3 నెంబర్స్ కూర్చోబోతున్నాం, ఒకసారి మీరు చూడొచ్చు కంఫర్ట్ ఎలా ఉందని. సో గాయస్ చూసారు కానీ మనకు హెడ్ రెస్ట్ చాలా హైట్ ఉంది. మన 6 ఫీట్ ఉన్న 6.2 ఉన్న వాళ్ళు కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది. నాకు లెగ్ రూమ్ చూడొచ్చు, మాకైతే కంఫర్ట్గా అయితే ఉంది. సో 2 నెంబర్స్ అయితే ఈజీగా కంఫర్టబుల్ కూర్చోవచ్చు. 3 నెంబర్స్ అయితే కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది లావుగా ఉన్న వాళ్ళైతే. మనకు ఇందాక చెప్పినట్లుగా మనకు ఏసీ వెంటగా ఉంటుంది మనకు రేర్ సైడ్. ఇంకేమైనా ఉన్నాయండి నెక్స్ట్? అంతేనా?
అండ్ నెక్స్ట్ మనకి వెనకాల వచ్చేసరికి హెడ్ రెస్ట్లు కూడా మనకి సపోర్టబుల్గా హెడ్ రెస్ట్లు కూడా ఇవ్వడం జరిగిందండి.
అవునా
ఇన్ కేస్ కంఫర్టబుల్గా మనం ఈజీగా రిలాక్స్ అవ్వచ్చు అనమాట బ్యాక్ సీట్ కూడా.
శివగారు, ఎక్స్ట్రా మన గూడ్ స్పేస్ ఎంత ఉంటుందండి?
సార్ చెప్పండి. బూట్ స్పేస్ ఒకసారి చూద్దామండి.
మనకి ఉన్న దానిలోకెల్లా ఎక్కువ బూట్ స్పేస్ ప్రొవైడ్ చేస్తున్నామండి.
సో గాయ్స్ చూడొచ్చు.
391 లీటర్స్ అండి బూట్ స్పేస్ వచ్చేసరికి మనకి ఉన్న సెగ్మెంట్లోకెల్లా బెస్ట్ బూట్ స్పేస్ అండి. మీరు ఏదైనా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు అనమాట. ఇన్ కేస్ ఎక్కువ మైలేజ్, ఎక్కువ లగేజ్ ఉంది అనుకుంటే మనం ఈ సీట్స్ కూడా ఫోల్డ్ చేసి లగేజ్ క్యారీ చేయొచ్చు అండి. మనం ఈ సీట్స్ కూడా మనం ఫోల్డ్ చేసుకోవచ్చు అండి.
అవునా? ఓకే. హలో.
దీనిలో మనకు వచ్చేసరికి వాడే ఇంజన్ వచ్చి 1.2 కప్ప పెట్రోల్ ఇంజన్ అండి. ఇది వచ్చేసరికి 1197 cc వస్తుందండి. అండ్ పవర్ వచ్చేసరికి ఏంటంటే 83 PS power వస్తుంది. ఈ కార్లోనే CNG కూడా అవైలబుల్ ఉంది పెట్రోల్తో పాటు. అండ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ వచ్చి 5 స్పీడ్ మాన్యువల్ వస్తుందండి. అండ్ ఆటోమేటిక్ AMT కూడా దీనిలో ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. AMT Technology కూడా ఉంది.
okay. ఇంకా exter మనకు వారంటీ ఏముంటుందండి?
వారంటీ వచ్చేసరికి మనం బండితో పాటుగా 3 సంవత్సరాలు 1 lakh kilometre వరకు వారంటీ ఇస్తున్నామండి. మనం ఆ వారంటీని అప్ టు 7 years దాకా మీరు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అనమాట. వారంటీలో మ్యాక్సిమం పార్ట్స్ అన్నీ కవర్ అవుతాయండి.
శివ గారు, exter మనకు బేస్ మోడల్ నుంచి టాప్ ఎండ్ వరకు ఎంత ప్రైస్ ఉందండి?
సార్ చెప్పండి. మనకి బేస్ వెర్షన్ వచ్చేసరికి నేను ఇంతకు ముందే చెప్పానండి, 7,30,000లోనే మనకి బేసిక్ వేరియంట్ అనేది వచ్చేస్తుంది. దాని తర్వాత మిడ్ వెర్షన్ అనుకోండి 9,75,000లోనే వచ్చేస్తుంది SX అనేది. దాని తర్వాత ఆన్ రోడ్ ప్రైస్ అండి.
ఆన్ రోడ్ ప్రైజా?
దాని తర్వాత వచ్చి SXO connect అండి, టాప్ ఎండ్ వచ్చేసరికి అది 11,30,000లోనే మీకు వస్తుంది అనమాట మొత్తం మనకి ఇవి.
ఓకే.
అయితే ఇన్ కేస్ మనం చెప్పినట్టుగా మీరు ఒకసారి ఎవరైనా టెస్ట్ డ్రైవ్ చేయాలి అనుకుంటే మాకు ఒక కాల్ చేశారంటే మేము ఇంటికి తీసుకొచ్చి టెస్ట్ డ్రైవ్ ఇస్తామండి. మా అడ్రస్ వచ్చేసరికి మీకు ఒకసారి చెప్తున్నాను, మంది విజయవాడ కుశలవ Hyundai అండి, బందర్ రోడ్లో ఉంది. The address మళ్ళీ ఆపోజిట్లో ఉందండి. కింద మా నెంబర్ ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఇన్ కేస్ డీటెయిల్స్ ఏమన్నా కావాలన్నా వేరే కార్ డీటెయిల్స్ అయినా సరే మేము ప్రొవైడ్ చేస్తామండి. ఒకసారి టెస్ట్ డ్రైవ్కి అయినా మేము ఇంటికి తీసుకొస్తాం సార్. మీరు జస్ట్ ఒక కాల్ చేశారంటే మేము ఇంటికి తీసుకొచ్చి మీ కార్ చూపిస్తామండి.
ఓకే, చూసారా అండి, మనకు Hyundai Exter మీరు పర్చేజ్ చేయాలంటే వాళ్ళు టెస్ట్ రైడ్ కూడా ఫ్రీ చేస్తారు. మీరు జస్ట్ వాళ్ళ నెంబర్ కాంటాక్ట్ నెంబర్కి హాయ్ అని పెట్టినా వాళ్ళు లొకేషన్ పంపిస్తే వాళ్ళు మీ టెస్ట్ రైడ్ అయితే డోర్ స్టెప్ పెడుతుంది అండి.
తప్పకుండా sir.
So door step ఉంటుంది. సో ఈ వెహికల్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. Right, thank you so much అండి.
Thank you very much అండి.
రైట్, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.